హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇదేంటో మీరు గెస్ చేసి కామెంట్లో పెట్టండి. తెలియకపోతే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. తెలిసిన తర్వాత కమెంట్ చేయండి మీరు తీసుకున్నారా లేదో అని. ఓంకారం జీ తెలుగు నుంచి అయితే మేమైతే శ్రీవాస్తు యంత్రం అయితే పెట్టాము. అది ఈ రోజు మార్నింగ్ వచ్చింది. కానీ మేమైతే చాలా
అదే అయినా స్పెషల్ డే ఏంటో తెలుసా? ఈరోజు అయితే మాస శివరాత్రి రోజే వచ్చింది.
అంటే ఏంటంటే మేము ఆర్డర్ కూడా మంచి రోజు వస్తుంది అనమాట. అలానే ఈరోజు.
కూర్చో తల్లి, కూర్చో, ఇట్రా దగ్గర. ఇదిగోండి శ్రీవాస్తు యంత్రం అన్నట్టు. వెనక్కి సైడ్ తిప్పు, ఓపెన్ చేయి మొత్తం. మా బాబాయ్ అయితే శివయ్యకు అభిషేకం చేసి ఇప్పుడు చక్కగా విభూది గంధం అన్నీ అయితే పెడుతున్నాడు. నేనైతే హాస్పిటల్ నుండి వచ్చినా కదా, అస్సలు ఓపిక లేదండి, కొంచెం జ్వరంగా ఉంది, అయితే నేను చెయ్యట్లేదు. మా బాబాయ్ అయితే పూజ చేస్తున్నాడు. ఇదిగోండి తగిలించుకోవడానికి కూడా చక్కగా హ్యాండిల్ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ తిప్పు, వెనక సైడు. ఇది చదువు రాని వాళ్ళైనా, ఇంట్లో గొడవలైనా, లేకపోతే ఆరోగ్యాలు బాగుండకుండా ఓంకారం డైలీ చూస్తా కాబట్టి ఇదైతే తీసుకున్నాం అన్నట్టు నమ్మకంతో. కాబట్టి నేనైతే ఈరోజైతే ఇంట్లో పెడుతున్న దీన్ని. మీరు ఎవరైనా తీసుకుంటే కామెంట్ చేయండి. తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా, దీన్ని తెలుసుకోవాలనుకుంటే కూడా ఓంకారంలో నెంబర్ ఉంటుంది కదండి, దాంట్లో వస్తే అది నెంబర్ తీసుకొని మనం ఫోన్ చేస్తే ఆర్డర్ పెట్టుకుంటే ఇట్లయితే వస్తుందండి. చూద్దాం ఎంతవరకు మనకు దేవుడు దీని ద్వారా హెల్ప్ అవుతుందో.